నమస్కారం అండి. నా పేరు ప్రకాష్ కుమారి అండి. నేను బేసికల్గా టీచర్ని. ఎక్కువ గంటలు నేను నిలబడడం వల్ల కానీ లేదా ఒబిసిటీ వల్ల కానీ నా మోకాళ్ళ నొప్పులు వచ్చాయండి బాగా. కీళ్ళవాతం అన్నారు. దానికోసం నేను చాలా సంవత్సరాల నుంచి, దాదాపు ఏడేళ్ల నుంచి నేను మెడిసిన్స్ వాడుతున్నాను. మొన్న సమ్మర్ హాలిడేస్లో అలీ సాహెబ్ గారి మార్కాపురం వారి ఆయుర్వేద వైద్య నిపుణుల గురించి తెలుసుకున్నానండి. వారిని కలిశాను. మే పదమూడవ తేదీన మార్కాపురం వెళ్ళడం జరిగిందండి. నాకు మోకాళ్ళంతా వాపులున్నాయి. One hundred and five K Gs నేను వెయిట్ కూడా అయ్యాను. డెబ్భై ఏడు కేజీల నుంచి నాలుగు సంవత్సరాల్లో నేను నూట ఐదు కేజీల బరువు పెరిగాను. దానికి తోడు గంటల తరబడి క్లాస్ రూమ్లో నిలబడి నేను లెసన్స్ చెప్పడము, లేదా ఎక్కువ నడవడము, నిలబడ్డము, దీని వలన చాలా భయంకరమైనటువంటి నొప్పితో నేను బాధపడేదాన్ని. నా కాళ్ళ రెండు మోకాళ్ళకు కూడా పట్టీలు వేశారు డాక్టర్ గారు. ఆ పట్టీలు తీసుకు తీసి వేసిన తర్వాత లోపల ఉన్నటువంటి మెడిసిన్ అబ్జార్బ్ అవ్వడం అనేది కొంచెం నాకు తెలుస్తుండేది. ఐదు రోజులకి ఆ పట్టీలు నేను రివీల్ చేయడం అనేది జరిగిందండి. ఆ తర్వాత నాకు కొంచెం ఆయిల్ ఇచ్చారు డాక్టర్ గారు, దాన్ని మసాజ్ చేశాను. నాకు పాప మా వారు నాకు మసాజ్ చేయడం చూసిన తర్వాత రిలీఫ్ అనేది బాగా నాకు వచ్చిందండి. డాక్టర్ గారు ఇచ్చిన మూడు రకాల పౌడర్స్ నేను మామూలు నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో పౌడర్ని తింటూ ఉన్నాను రెండు పూట్ల. అలాగే ఉదయము సాయంత్రము. ఉదయం వచ్చేసి పుదీనా, కొత్తిమీర ఆకు, అలాగే తులసాకులతో జ్యూస్ తాగేదాన్నండి. సాయంత్రము కరివేపాకు, మునగాకు జ్యూస్ తాగేదాన్ని. ఆ రెండు జ్యూసులు తీసుకున్న తర్వాత నా బోన్స్లో ఉన్నటువంటి పెయిన్స్ అన్నీ కూడా నాకు రిలీఫ్ వచ్చాయండి. షోల్డర్ పెయిన్ ఉండేది, జాయింట్ పెయిన్స్ అవన్నీ కూడా రిలీఫ్ వచ్చినాయి. డాక్టర్ గారు చేసినటువంటి ఈ సహాయానికి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
ఎంతోమంది బాధపడేవారు.
ఎంతోమంది నాలాగా బాధపడే వాళ్ళు ఉన్నారు. వారు కూడా ఈ వైద్యాన్ని వాడి జస్ట్ ఒక నెల చూడమని వారు ఇచ్చిన సలహా మేరకు నేను వాడానండి. నాకు రిలీఫ్ వచ్చింది. నాలాగా బాధపడే వాళ్ళందరూ కూడా మరి మీరు ఈ ఈ వైద్యాన్ని అనుసరించినట్లయితే ఏ విధమైనటువంటి సర్జరీ లేకుండా రిలీఫ్ అనేది మోకాళ్ళ నొప్పుల నుంచి మీరు పొందుతారని చెప్పి నా అనుభవంతో.
మా అడ్రస్.